ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ముసలితనం వచ్చేసరికి అంటే అరవై ఐదు డెబ్భై సంవత్సరాలు దాటే కొద్దీ మెదడు కణాలు కుసించుకపోవటం కానీ జ్ఞాపక శక్తి తగ్గటం మతిమరుపు సమస్య ఎక్కువ అవటం కొన్ని హ్యాపీ హార్మోన్స్ తగ్గిపోయి మరి బ్రెయిన్కి అనేక రకాల నరాలకి ఇబ్బందులు రావటం పెద్ద వయసులో చూస్తున్నాం అలాంటి ఇబ్బందులు మీ మెదడుకి మెదడు కణాలకి రాకుండా ముసల్తనంలో కూడా మన ఋషుల వలె మేధాశక్తి జ్ఞాపక శక్తి ఇవన్నీ బాగుండాలి అంటే మనం ఏ రెండు మూడు నియమాలు కాస్త తెలుసుకుని ఆచరిస్తే మంచిదో ఈరోజు దాని గురించి ఆలోచిద్దాం ముఖ్యంగా మీ బ్రెయిన్ సెల్కి నర్వ్ సెల్కి ఆరోగ్య పరిరక్షణకు ఉపయోగపడే పోషకాహారం ఒకటి అందించాలి రెండోది బ్రెయిన్ సెల్ ఎప్పుడు కూడా బాగా యాక్టివ్గా షార్ప్గా ఉండాలంటే ప్రాణవాయువు బాగా అందాలి ఇది ఎక్కువ ముఖ్యం కూడా నెక్స్ట్ మూడోది డిహైడ్రేషన్ రాకుండా ఉంటే బ్రెయిన్ సెల్ బాగా పనిచేస్తుంది ముసలవారు నీళ్లు సరిగ్గా త్రాగరు అందుకని ఈ మూడు విషయాల్లో మీరు మార్పు చేసుకుంటే వయసులో ఉన్నవారి వల్లే ముసలవారు కూడా బ్రెయిన్ షార్ప్గా యాక్టివ్గా ఉంటుంది ఏజ్తో పాటు బ్రెయిన్కి వచ్చే సమస్యలు మీకు రాకుండా ఉంటాయి ఈ మూటిటి గురించి వివరణ ఒక్కొక్కటి ఆలోచిస్తే ముందుగా నీళ్ళ విషయానికి వస్తే మన బ్రెయిన్కి అసలు డిహైడ్రేషన్ కండిషన్ ఎప్పుడూ రాకూడదు మీకు దాహము అనే లక్షణం కనుక వచ్చింది అంటే నీరు తగ్గినట్టే కదండి దాహం వేస్తున్నది అంటే బాడీ లోపల నీరు తగ్గిందని అర్థం ఆకలి అంటే అర్థం ఏంటి చెప్పండి ఆహారం అయిపోయింది ఆహారం కావాలని కాబట్టి దాహం వేస్తున్నదంటే బాడీలో నీళ్లు తగిన ఆహారం తగ్గిన ఆకలేసిన ఆహారం తినకపోతే బాడీలో రిజర్లో ఆహారం స్టోర్ అయ్యి ఎక్కువ ఉంటుంది కానీ నీళ్ళు ఎక్కువ స్టోర్ అయ్యి ఉండవు ఎక్సెస్ ఎప్పటికప్పుడు వెళ్ళిపోతుంటాయి అందుకని దాహం అనే సిమ్టమ్ రాకుండానే మీరు నీళ్లు తాగితే మీ బాడీ హైడ్రేషన్లో ఉంటుంది బ్రెయిన్ సెల్స్ హైడ్రేషన్లో ఉంటే అవి మంచి హెల్దీగా ఉంటాయి మెదడు కణాలు కుసించుకపోకుండా బ్రెయిన్ ఎక్కువగా కాపాడేది వాటర్ అందుకని ప్రతిరోజు మూడు నుంచి నాలుగు లీటర్ల మధ్యలో పెద్ద వయసు వారి నీళ్ళు తాగాలని నియమం పెట్టుకోండి వీళ్ళ లీటర్ రెండు లీటర్ లోపే తాగుతుంటారు అందుకని బ్రెయిన్ వాటర్ తగ్గితే మాత్రం సమస్యలు వస్తాయి అందుకని ఫస్ట్ ప్రిన్సిపల్ త్రీ టు ఫోర్ లీటర్స్ వాటర్ తప్పనిసరిగా త్రాగటం అందులో కావాలంటే ఒక కొబ్బరి బొండం గ్లాసు నీళ్ళు ఒక గ్లాస్ తాగండి ఒక గ్లాస్ ఇక్కడ తగ్గించుకోండి కొబ్బరి నీళ్ళైతే విటమిన్స్ మినరల్స్ బాగా ఉండి డీటాక్సిఫికేషన్కు ఉపయోగపడే కొన్ని మినరల్స్ని కూడా బాగా కొబ్బరి నీళ్ళు అందిస్తాయి అందుకని పెద్ద వయసు వారికి ఇది చాలా ముఖ్యం అందుకని నేను చెప్పే నాలుగైదు లీటర్ల నీళ్లు తాగే టెక్నిక్లు అసలు దాహం అనే సిమ్టమ్ రాకుండా బాడీని ఎప్పుడు హైడ్రేట్ చేసుకుని ఉంచుకోవాలి మొట్టమొదటగా ఈ విషయాన్ని ఆచరించండి ఇక రెండవది బ్రెయిన్కి కావాల్సింది మంచిగా ప్రాణవాయువు కొన్ని సెకండ్లు అందకపోతే మనం చచ్చిపోతాం కానీ నీళ్ళు త్రాకపోతే కొన్ని రోజులు బ్రతకవచ్చు ఆహారం తినపోతే కొన్ని నెలలు బ్రతకొచ్చు ఆ రెండిటి యొక్క అవసరం ఎంత తక్కువ ఉందో ప్రాణవాయు యొక్క అవసరం ఎంత ఎక్కువ ఉందో పీల్చుకోకపోతే సరిగా అందకపోతే కొన్ని సెకండ్లోనే మనం చనిపోతామంటే ఊహించండి అలాంటి ప్రాణవాయు సంచారం బ పెరగటం వల్ల బరువు పెరగటం వల్ల వ్యాయామాలు సరిగా చేయనందువల్ల పెద్ద వయసులో కదలకుండా కూర్చుని కాస్త స్వీటు హాట్లు చల్లటి విట్లాంటివి వాడటం వల్ల కఫాలు శ్లేషమాలు వచ్చి ముప్పై శాతం పాతిక శాతం కొంతమందికి నలభై శాతం ప్రాణవాయు సంచారం తగ్గిపోతుంది అంటే లంగ్ కెపాసిటీ ట్వంటీ ఫైవ్ టు ఫార్టీ పర్సెంట్ మధ్యలో తగ్గిపోతుంది ఇలాంటి సమస్యల వల్ల మరి నలభై పర్సెంట్ ఆక్సిజన్ తగ్గిందంటే మీ బ్రెయిన్ ఎఫిషియన్సీ ఫార్టీ పర్సెంట్ తగ్గినట్లే ఇట్లాంటివన్నీ మనం లాస్ అవుతుంటాం అందుకని ఋషులకు నూట ముప్పై నూట నలభై నూట యాభై సంవత్సరంలో కూడా మత్తిమరుపు ఎందుకు రాలేదు మెమరీ ఎందుకు బాగుంది తెలివితేటల ఆ ఏజ్లో కూడా ముసలివారికి ఋషులకి ఎందుకు పెరిగాయంటే వాళ్ళు ప్రాణ ఏమోరో చేశారు నీరు జీవనాధారం నీరు ప్రాణాధారం అనే నీళ్లను బాగా తాగేవారు అందుకని ఎక్కడికి వెళ్ళినా ఋషులకు చూడండి చేతిలో నీళ్ళది కూడా ఉండేది పూర్వం రోజులు ఆచారాలు తీసుకోండి ఎవ్వరు ఎక్కడ ప్రయాణిస్తున్నా నీళ్ళు లేకుండా బయటకు అడుగు పెట్టేవారు కాదు మనకు ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఉంటున్నాయి కానీ తక్కువ తాగుతున్నాం కానీ నీళ్ళు జీవనాధారం ప్రాణాధారం అని ముందు తాగండి రెండు దాని తర్వాత అవసరం ప్రాణవాయువు కాబట్టి ఆ ప్రాణవాయువుని బాగా తీసుకునే ప్రాణాయామం ప్రక్రియ రోజు అభ్యాసం చేయండి మీకు ముఖ్యంగా సూర్యనాడి ప్రాణాయం చందనాడి ప్రాణాయామం అంటే కుడి ద్వారా తీసుకుని కుడి ద్వారా వదలటం ఒకసారి అలాగే ఎడముక్కు ద్వారా గాలి తీసుకుని ఎడమ ద్వారా వదిలి చందనాడి ప్రాణాయం ఇలా చేయటం కపాల భాతి చేయటం అన్లో విలోం ప్రాణాయం ఈ మూడు ప్రాణాయామాలు చేసి దీనితో పాటు స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ తగ్గడానికి రెండు అభ్యాసం చేయండి ప్రశాంతంగా ఉండటం కోసం ఓంకారాన్ని రోజు ఒక ఇరవై ఒక్కసార్లైనా అయినా ఉచ్చరించండి అట్లాగే భ్రామరీ ప్రాణాయామం ఇరవై సార్లు ప్రతిరోజు దీనివల్ల మనసుకు ఒత్తిడి తగ్గి కార్టిజాల్ లెవెల్స్ తగ్గిపోతాయి బ్యాడ్ హార్మోన్స్ తగ్గిపోతాయి అందుకని బ్రెయిన్కి హాని కలిగిస్తే అట్లాంటి హార్మోన్స్ ఎక్కువ అందుకని ప్రాణాయం రోజు చేయండి ఒక హాఫ్ ఎన్ అవర్ సమయం ప్రాణాయామానికి మీరు కేటాయించాలని నియమం పెట్టుకోండి నాలుగు లీటర్లు మూడు లీటర్ల మధ్యలో నీళ్ళు త్రాగాలని నియమం పెట్టుకోండి పెద్ద వయసు వారు ఇక మూడవది రోజులో సాయంకాలం ఆహారం ఉడికినది తినకుండా న్యాచురల్ ఫుడ్ తినాలని నియమం పెట్టుకోండి మీ బ్రెయిన్కి ఫుడ్ పెట్టండి ఉదయం పూట మధ్యాహ్న పూట బాడీకి ఫుడ్ పెట్టారు మీకు ఇష్టమైనది పెట్టారు సాయంకాలం పూట మాత్రం డిన్నర్లో ఓన్లీ బ్రెయిన్ దృష్టిలో పెట్టుకు తినండి మనిషి అంటే మేధస్సు ఇది బాగుండాలా ఇది బాగుంటుందని ఫుడ్ పెట్టండి మతిమరుపు రాకుండా మెమరీని బాగా ఉంచే గుమ్మడి గింజల పప్పు కంపల్సరీ ఒక ఆహారంగా ఉండాలి జింక్ పుష్కలంగా ఉంటుంది ఆ గుమ్మడి గింజల పప్పు అన్ని తీసుకుని నానబెట్టుకోండి నువ్వులు కూడా రెండు స్పూన్లు తీసుకుని మూడు స్పూన్లు జింక్ ఎక్కువ ఉంటుంది గుమ్మడి గింజలతో అంత సమానంగా నువ్వుల్లో కూడా కాల్షియం కోసము అందుకని ఈ నువ్వులు కూడా అన్ని నానబెట్టుకోండి దేనితో పాటు పెద్ద వయసు వారికి చియా సీడ్స్ రెండు మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు నానబెట్టుకోండి చియా సీడ్స్ రెండు స్పూన్లు మూడు స్పూన్లు నీళ్ళల్లో వేసేసి పావుగంట ముందు నానబెట్టుకోండి అవి తీసుకుంటే ఒమేగా త్రీ ఫ్యాట్ పుష్కలంగా ఉంటుంది దేనితో పాటు విటమిన్ ఎక్కువ ఉండే పొద్దుతేరుడు పప్పు ఇలాంటి మూడు నాలుగు రకాల విత్తనాల్ని మీకు ఇంకా డబ్బులకి ఇబ్బందులు అయితే బాదం పప్పులు కానీ ఇట్లాంటివి నిద్ర బాగా రావడానికి ఉపయోగపడే పిస్తా పప్పు ఇలాంటివి ఏమన్నా ఇంకొక రకం పెట్టుకోండి మూడు నాలుగు రకాల ఐదు రకాల విత్తనాలు నానబెట్టుకునేవి పెట్టుకుని కాస్త నవలు లేకపోతే వాటిని ముక్క చెక్కలాగేసి చప్పరించండి నమలగలిగితే మెల్లగా నమ్మలుతూ కాస్త టీవీ చూస్తూ అలా కాలక్షేపం అరగంట సేపు బాగా నవ్వలండి వీటిని వీటితో పాటు పండ్లు తినండి జామకాయ జాంపండు కంపల్సరీ తినాలి అన్ని పండ్ల కంటే అది బెస్ట్ ఫస్ట్ తర్వాత మీకు అనుకూలంగా ఉండే బొప్పాయి పుచ్చకాయ మెత్తగా ఉండే ఒక అరటి పండు ఏదో ఒక ఫ్రూట్స్ తీసుకోండి పెందలకడే ఆరింటికల్ల ఆహారం ఇలాంటి విత్తనాలు తినే ప్రయత్నం చేస్తే ముసలితనంలో కూడా మీ బ్రెయిన్ ఎఫెక్ట్ అవ్వదు మతిమరుపు రాదు వయసులో ఉన్నవారి వల్ల మీ బ్రెయిన్ కూడా ఎంగ యాక్టివ్గా ఉండడానికి మంచి అవకాశం కలుగుతుంది నర్వస్ సెల్ బ్రెయిన్ సెల్ని హెల్దీగా ఉంచుకోవాలంటే ఈ మూడు అలవాట్లు మీరు ఆచరిస్తే మంచిదని పెద్దవారందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం